Hello friends, good morning. Morning లేవగానే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఈరోజు సాటర్డే కదా, చిన్న బాబుకి సివిల్ డ్రెస్ ఉంటుంది, పెద్ద బాబుకి ఏమో నార్మల్ డ్రెస్సే. సో వీళ్ళు వెళ్ళినప్పటి నుంచి అయితే కొంచెం పనులు అయితే ఫాస్ట్గానే అవుతున్నాయండి. ఇంకా మండే నుంచి ఇంకా ఫాస్ట్గా చేద్దాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ హాలిడే అంటున్నారు కాబట్టి మళ్ళీ బ్రేక్ వస్తుంది. సో నైట్ అయితే పప్పు నానబెట్టానండి, మార్నింగ్ వడలేద్దామని చెప్పేసి, ఇంకా కుదరలేదు. నిన్నైతే గోంగూర పది రూపాయలు తీసుకున్నాను. ఈ మధ్యన ఆకుకూరలు వండట్లేదని చెప్పేసి శనగపప్పు వేసి కూర వండుదామని చెప్పేసి రెడీ చేశాను అనమాట. బాగా శుభ్రంగా కడిగేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెడుతున్నాను. ఇలా మెత్తగా అయిపోయిందండి. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి, అది కూడా మొత్తం ఇనికిపోయిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఫస్ట్ టైం చేస్తున్నాను గోంగూర శనగపప్పు కర్రీ. తినడం ఫస్ట్ టైం కాదు కానీ చేయటం మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఆకుకూరలు బాగా తినాలంటున్నారు కదా అని ఈ మధ్యన ఆకుకూరలు బాగా తక్కువైపోయినాయండి. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అయితే కొద్దిగా దోశల పిండి, నిన్న వేసిన దోశల పిండి ఉంది, అయితే తక్కువ ఉందని చెప్పేసి మైదా పిండి కలుపుదాం అనుకున్నాను. కానీ మన ఒక సిస్టర్ చెప్పారనమాట, మీరు కొంచెం హెల్త్ టిప్స్ బాగానే పాటిస్తారు కదా, మైదా పిండి వద్దులే సిస్టర్, ఇలా గోధుమ పిండి కలుపుకోండి దాని ప్లేస్లో అని. సో ఈసారి అయితే గోధుమ పిండి కలిపానండి. దోశలు చాలా బాగా వచ్చాయి. అంటే పిల్లలకి మళ్ళీ కడుపు నొప్పి అవి వస్తాయి కదా, మైదా పిండి ఎక్కువ వాడంలేండి, కార్న్ ఫ్లోరు మైదా పిండి ఒకటి చాలా తక్కువ. సో ఇలాగా కొంచెం పిండి కలిపేసుకుంటే మొత్తం నలుగురికి వచ్చేస్తుంది. ఇంకా పప్పు నానబెట్టాను కాబట్టి రేపు ఏదో ఒకటి వేసుకోవచ్చు, ఇడ్లీలైనా లేదంటే వడలైనా వేసుకోవచ్చు, గారెలు చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే మనకి గోధుమ పిండిలో కూడా జిగురు ఉంటుంది కాబట్టి దోశలు అయితే బాగానే వచ్చినాయి. సో ఇది అయిపోతుంది. పిల్లలు ఇంకా నిద్ర లేపి వాళ్ళకి స్నానాలు చేయించేసి టిఫిన్ పెట్టాలి. వాళ్ళే తినేస్తారు టిఫిను. ఇంకా తోడు పెట్టాలండి. నేను చేసిన కొంచెం చట్నీ ఉంది, పిల్లలకి వస్తుంది, తర్వాత మేము చేసుకుంటాము. పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకో మిక్సీ పట్టేశానండి, చూసారా. కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. శనగపప్పు కూడా ఒక విజిల్ వేయించేసాను, ఒకటే విజిలు. యాక్చువల్గా అయితే మామూలుగా ఉడికిపోతుంది కానీ ఏమో ఉడుకుతుందో లేదో అని చెప్పేసి ఒక విజిల్ వేయించాను. ఫస్ట్ అయితే కడాయి తీసేసుకుని దాంట్లో ఆయిల్ వేసేసాను, పోపు దినుసులు అన్నీ వేసేసాను. ఇంకా ఫోను చేతిలోనే పట్టుకుని వీడియో షూట్ చేస్తున్నానండి. అస్తమాన స్టాండ్లను పెట్టడాలు, ఇటు జరపడాలు అటు జరపడాలు, బాగా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకనే ఇంకా చేతిలో చేతిలో మొబైల్ పెట్టేసుకుని అవసరమైనప్పుడు, అంటే ప్రతిసారి మనకి ఫ్రై అయ్యేదాకా అవసరం లేదు కదా, జస్ట్ మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నామో అవి చూసుకుంటే సరిపోతుంది కదా చూపిస్తే. ఎండుమిరపకాయ, ఆవాలు, ఆవాలు వేయలేదు, జీలకర్ర, ఉల్లిపాయ, కొద్దిగా శనగపప్పు, వేపుడు శనగపప్పు నల్లది, పచ్చిమిరపకాయలు అవి వేసేసి బాగా మగ్గబెట్టేసి ఒక టమాటా వేస్తాను. అది బాగా ఫ్రై అయిపోవాలి ఇలా మొత్తం కూడా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టమాటా వేస్తాను.
ఇంకా కొంచెం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమాటాలు వేస్తాను. ఇది కూడా బాగా మగ్గిపోవాలి. ఒకటే టమాటా చిన్నది. కొంచెం పసుపు వేసానండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టేస్తాను, మగ్గిపోతుంది. మగ్గిపోయిందండి, చూసారా ఆయిల్ అంతా ఎంత బాగా బయటకు వచ్చేసిందో. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని దీంట్లో వేసేయాలన్నమాట. ఈ పప్పు తర్వాత వేస్తాను, దీంట్లో వేయాలి. ఒక ఫోన్ పట్టుకుని ఉన్నాను కాబట్టి కుదరదు. ఫోన్ పక్కన పెట్టేసి వేసిన తర్వాత మళ్ళీ కెమెరా ఆన్ చేశానమాట. స్టాండ్ పెడుతుంటే చాలా టైం వేస్ట్ అవుతుంది, పైగా ఎడిటింగ్ కూడా టైం పడుతుంది. సో వేసేసానండి, బాగా ఫ్రై చేస్తున్నాను. ఆ పేస్ట్ మొత్తం వేసేసి మిక్సీలో పట్టేసాను అనమాట. పది రూపాయలకి ఎంత వచ్చింది చూసారా, ఇద్దరికీ వస్తుంది రెండు పూటల. పిల్లలు కూడా తిన్నారు. అంటే బాక్స్లో పెట్టేసాను అనమాట. కొంచెం నెయ్యి వేసి, నెయ్యి వేయకపోతే తినరండి కారం అని చెప్పేసి, నెయ్యి వేస్తే కారం చచ్చిపోతుంది. సో పిల్లలు ఇష్టంగా తింటారు. దీంట్లో కారం ఉప్పు ఎక్కువే పడుతుందండి, పులుపదనం ఉంటుంది కదా. సో రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసాను, సరిపోతే చూద్దాము, లేదంటే మళ్ళీ వేస్తాను. సో ఇలాగ బాగా మగ్గిపోయి పచ్చివాసన పోవాలి కారం. అప్పుడు నాకు కొద్దిగా వాటర్ ఉన్నాయండి పప్పులో, ఆ వాటర్ అనేది విటమిన్స్ ఉంటాయి కాబట్టి పాడేయకూడదు కదా, అందుకు ఇందులో వేశాను. యాక్చువల్గా నేను ఉడకపెట్టకుండా ఉండాల్సింది పప్పు అనిపించింది ఈ స్టేజ్లో చూసినప్పుడు, కానీ మొత్తం అంతా రెడీ అయిన తర్వాత కొద్దిగా బాగుందండి చూడ్డానికైనా సరే, మరీ మెత్తగా అయిపోలేదు, పర్లేదు. ఉడకదేమో అని చెప్పేసి ఒక విజిల్స్ వేయించాను అనమాట. సో చూసారా, ఇదంతా కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత పప్పు వేసేస్తాను. గోంగూరలోకి వేసిన తర్వాత పప్పు అనేది కొంచెం గట్టిపడింది అనమాట. పులుప కదా, గట్టిపడినట్టుంది. నేనైతే మెత్తగా అయిపోతుందేమో పాడైపోతుందేమో అనుకున్నాను, అదేం లేదు, బాగుంది, చాలా బాగుందండి. టేస్ట్ కూడా చూసాను ఉప్పు సరిపోయిందో లేదో, మంచి పులుపుల్లాగా బాగుంది. సో అయిపోయిందండి ఫైనల్గా అయితేని. మూత పెట్టేస్తాను కొంచెంసేపు. కొద్దిగా ఉప్పు పడుతుంది, అది కూడా వేసేసాను. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. బాగుంది కదా. మాకు ఈజీగా మార్నింగ్కి అది ఆఫ్టర్నూన్కి నైట్ కూడా వచ్చేస్తుంది. పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేశానండి, సామాన్లు కూడా అన్నీ తోమేశాను, స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ పప్పు కూడా రుబ్బేస్తాను, కొంచెము ఇడ్లీకి పెడతాను, ఇంకొంచెం వడలకి పెడతాను. ఇంకా నిన్న నైట్ అయితే నేను చెప్పాను కదా, మనకి ఆన్లైన్ కస్టమర్ తిరుపతి కస్టమర్ అని చెప్పాను కదా, వాళ్ళకి పది శారీస్ ఉన్నాయండి. అవన్నీ కూడా పీకో ఫాల్ చేయించేసానని చెప్పాను కదా. ఈ బ్లౌజ్ కుట్టేసి చేంజెస్ చాలా ఉన్నాయి, రెండు బ్లౌజులు పంపించారు. సో ఇవన్నీ చేసేసి నేనైతే కొరియర్ చేద్దాం అనుకున్నాను ఈరోజు, కానీ ఇంకా అవ్వలేదండి. ఇంకా మండే చేయాలి, ఇంకా సండే కుదరదు. ఇంకా మళ్ళీ పోస్ట్ ఆఫీస్ ఉంటుందో లేదో, మండే చేస్తాను కొరియర్ మొత్తం కూడాని. వాళ్ళకి నచ్చితే ఫిట్టింగ్ అవన్నీ బాగున్నాయి, ఏమైనా చేంజెస్ లేవు అంటే ఇంకొక పది బ్లౌజులు తీసుకోమన్నారు. Two by two pieces one fifty rupees అండి మా దగ్గర. రూబీ మంచి quality, one fifty rupees. So one ఫిఫ్టీకి మొత్తం పది తీసుకోమన్నారు. ఇది బాగా సెట్ అయిన తర్వాత, ఎందుకంటే చేంజెస్ చేశాను కదా, వీళ్ళకి సెట్ అయిపోయింది అనుకోండి. వీడియో కూడా షూట్ చేశాను, వీడియో షూట్ చేసి నెంబర్స్ కూడా రాసుకున్నాను. నెక్స్ట్ టైం కుట్టేటప్పుడు సెల్ఫ్ పైపింగ్ వేస్తానండి. నేను ఏమనుకున్నానంటే వాళ్ళ బ్లౌజులు చూసిన తర్వాత సెల్ఫ్ పైపింగే ఉందనమాట. ఓకే వీళ్ళకి సిల్వర్ గోల్డ్ నచ్చదేమో అనుకున్నాను. కానీ వాళ్ళు మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా అదే చెప్పారు, పైపింగ్ ఎలా వేస్తామని అడిగితే నేను సెల్ఫ్ పైపింగ్ కొన్ని వాటికేమో శారీలో తీసిన చిన్న పీసెస్ ఉంటాయి కదా అవి వేస్తానంటే సరే అన్నారనమాట. అలా మనం బ్లౌజుని బట్టి కూడా వాళ్ళ టేస్ట్ని చెప్పేయచ్చండి. నేను బ్లౌజుని బట్టే మోస్ట్లీ అర్థం చేసుకుంటానమాట. ఇది వచ్చేసి forty forty two size blouse. చంక దగ్గర టైట్ ఉందంట. Height, shoulder, fitting, front part ప్రతీది కూడా చేంజెస్ ఉన్నాయి. అవన్నీ చేసేసి ఈ బ్లౌజ్ అయితే కట్ చేశాను. బ్లౌజు వీడియో కూడా షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ చూడండి, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ నాకు వన్ మినిట్లో అనేది నాకు ప్రమాదం తప్పిందనమాట. చూపిస్తాను. ఇలాగ మీరు అస్సలు ఐరన్ చేయకండి దయచేసి. మీరు ఎక్కువ ఫాస్ట్లో పెట్టి, అంటే ఎక్కువ హీట్లో పెట్టి చేయకండి. నేను సిల్క్లో పెట్టాను, ఇది ప్రాబ్లం లేదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నాకు ఒకేసారి గుండె జల్లుమంది. ఇప్పుడు వచ్చేసి నేను దేంట్లో పెట్టాను, కాటన్లో పెట్టాను. ఎందుకంటే నేను కాటన్ పైనుంచి చేస్తున్నాను కాబట్టి కాటన్లో పెట్టాను. మళ్ళీ నేను బ్లౌజ్ పైనుంచి చేస్తే సిల్క్లో పెట్టాలన్నమాట, లేకపోతే కాలిపోతుంది. పక్కన పెట్టేసాను. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది పర్వాలేదు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి చూడండి, ఇది బాగానే ఉంది. చాలా భయపడిపోయానండి, ఎంత పెద్ద పొరపాటు చేశాను అనుకున్నాను. మీరు బ్లౌజు పైనుంచి ఐరన్ చేస్తే సిల్క్లో పెట్టాలి. కాటన్ మీద నుంచి ఐరన్ చేస్తే మీరు కావాలంటే కాటన్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకో కొంచెం ఎక్కువ హీట్ అంటే దాని ఇది చూసారా ఇక్కడ ఎలా అయిపోయిందో చూసారా, హీట్ వచ్చేసింది చూసారా. అంటే నేను అక్కడ సెలెక్ట్ చేసుకోలేదనమాట సిల్క్ అనేది. జస్ట్ ఎంత భయమేసిందంటే వామ్మో అనిపించింది. ఇంకా దలసరిగా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా పెద్ద ఇంకా అవమానం అనమాట. చాలా పెద్ద అవమానం జరిగేది నాకు. ఎంతో నమ్మకంతో పంపించారు కదా, జస్ట్ మిస్ అయింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నా అలాంటి పొరపాటు మీరు చేయకండి. కాటన్ మీద పెట్టేటప్పుడు మీరు ఖచ్చితంగా సిల్క్లో పెట్టినా ప్రాబ్లం లేదు, కానీ ఈ దీని మీద మాత్రం ఎక్కువ హీట్ పెట్టకూడదు. ఏం అవ్వలేదు, జస్ట్ అలాగ అంటుకుంది. కానీ నేను ఎక్కువ పెట్టేసి ఉంటే మొత్తం ప్రెషర్ అంతా పెట్టుంటే కాలిపోను. నేను జస్ట్ లైట్గా పెట్టేసరికి అలర్ట్ అయిపోయాను అనమాట, అందుకని.
చూడండి. అందుకని మీరు మాత్రం పైనుంచి ఐరన్ చేసేటప్పుడు సిల్క్ ఆప్షన్లో పెట్టి ఐరన్ చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట అది. కానీ జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడు నేనైతే చంక దగ్గర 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 రెండున్నర ఇంచులు అయితే మనకి యాడ్ అవుతుంది ఎక్స్ట్రా ఖర్చు. ఇవన్నీ కూడా రాత్రి కట్ చేసుకున్నాను. ఎలాగైనా ఈరోజు పంపిద్దాం అనుకున్నాను, కానీ లాంగ్ ఫ్రాకు మొన్న కుట్టుకున్నాను చూసారా నేను, కాటన్ క్లాత్ తెచ్చుకుని దాని పేరేంటి మనకి ఆలియా కట్, ఆలియా కట్తో కట్ కుట్టుకున్నాను కదా. మనకి కుట్టమని ఇంకొక ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, వాళ్ళు ఈరోజు భద్రాచలం వెళ్తున్నారంట, కొంచెం ఇచ్చేస్తారా సాయంత్రానికి అన్నారు. అప్పటికే టూర్ వెళ్ళే ముందు ఇచ్చారనమాట. టూర్ వెళ్ళి వచ్చేసరికి వారం అయింది. ఇప్పటికి ఇవ్వకపోతే బాగోదండి. ఇప్పుడు నేను ఇది ఈ బ్లౌజ్ ఆపేసి అది కుడతానమాట. వీడియో షూట్ చేసేసి తొందరగా కుట్టేసి వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, వాళ్ళు సాయంత్రం వెళ్తారంట. సాయంత్రం లోపు ఇమ్మన్నారు, కానీ ముందు ఇచ్చేస్తే బెస్ట్ కదా, వేసుకుని చెక్ చేసుకుంటారు. వీడియో వీలైతే ఫోటో అడుగుతాను అమ్మాయిని. చాలామంది ఒప్పుకోరు ఫోటో పెట్టడానికి, ఫేస్ చూపించను అన్నా సరే ఒప్పుకోరండి, కొంతమంది ఒప్పుకుంటారు. ఇలాగా చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. చాలా చాలా చేంజెస్ చేశాను అవన్నీ కూడా. ఇది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేసిందంటే ఇంకా మనం సక్సెస్ అయినట్టేనండి. ఎందుకంటే అన్ని మార్పులతోటి బ్లౌజు అనేది ఒక అచీవ్మెంట్ అనమాట. మామూలుగా కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ ఇస్తేనే సెట్ కావు మనకి, చాలా మట్టుకి ఎక్కడొక్కడ పొరపాట్లు జరుగుతాయి. అలాంటప్పుడు మనకి ఇలా కొన్ని చేంజెస్తో బ్లౌజ్ వచ్చిందనుకో భయపడకుండా ఛాలెంజ్గా ఫీల్ అయ్యి చేయాలి. అందుకు నేను ఒకటే బ్లౌజ్ పంపిస్తున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఎయిట్ బ్లౌజెస్ ఉన్నాయి, ఎయిట్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా పది బ్లౌజులు కావాలంట. టూ బై టూ పీసెస్ తీసుకుని పది బ్లౌజులు కుట్టమ్మా అని అడిగారనమాట. ఇవి పంపించేశాను అనుకోండి నేను బిల్లు వేసి, నాకు కొంచెం మనీ వస్తుంది. అదేవిధంగా వాళ్ళకి బ్లౌజ్ సెట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఇదే కొలతలతోటి మనం ఆ బ్లౌజులు కుట్టేయచ్చు. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకున్నాను. నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. అంటే నా దగ్గర గ్రీన్ కలరు హాఫ్ పట్టుది ప్లెయిన్ క్లాత్ ఉంది, దాంతో చేస్తాను హ్యాండ్కి. యాక్చువల్గా గోల్డ్ వేసుకుంటే లుక్ బాగుంటుంది, కానీ కొంచెం పెద్దవాళ్ళు కదా, మరీ అంతలాగా ఇష్టపడరు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే గోల్డ్ వేస్తే కొంచెం ఫ్యాషన్గా ఉంటుంది కదా, ఇష్టపడరు అనమాట. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయింది కదా, ఇది కూడా అయిపోయింది మనకి. నైట్ సగం కుట్టానండి, సగం కుట్టేసి ఇంకా టైము నైన్ థర్టీ అయిపోయింది. మళ్ళీ పిల్లల్ని పడుకోబెడితే కానీ మార్నింగ్ లేవ్వరు కదా ఫాస్ట్గా.
యాక్చువల్గా అయితే అయ్యేదాకా ఉందామనుకున్నా, ఇంకా పిల్లల కోసం నేను పడుకున్నా. ఈ సైడ్కి రెండున్నర ఇంచుల వరకు పడుతుందండి. ఇప్పుడే కట్ చేయను. జాయింట్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు కూడా కట్ చేయలేదు చూసారా. అతుకులు ఎక్కువ వచ్చినప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేయను, తర్వాత కట్ చేస్తాను. తొమ్మిదిన్నర ఆర్మ్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు సరిపోతుంది నాకు. ఒరిజినల్ క్లాత్ అయితే ప్రాబ్లం లేదు, లైనింగ్ క్లాతే జాయిన్ చేసుకోవాలి. సో ఇదంతా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా సెల్ఫ్ పైపింగ్ అనుకుంటున్నాను కదా, సేమ్ క్లాత్ వేస్తే లుక్ రాదండి, పైగా గుచ్చుకుంటుంది కూడా వాళ్ళకి. అందుకనే నేను ఇంక ఇది పక్కన పెట్టేశాను. కానీ క్లాత్ మాత్రం ఒకటి పావో ఒకటిన్నర ఉంది, బాగా తీసుకు ఇచ్చారు. వన్ అండ్ హాఫ్ దాకా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే తక్కువ క్లాత్ తోటి పెద్ద బ్లౌజ్ కుట్టాలంటే విసుగొస్తుంది, కానీ మంచిగా పెద్ద వన్ అండ్ హాఫ్ మీటర్ ఉన్నట్టు ఉంది. అయితే నేను మీకు టూర్కి వెళ్ళే ముందు చెప్పాను చూసారా, నేను లైట్ వైట్ కలర్ అది హాఫ్ వైట్ బుక్ చేసుకున్నానని. ఇది పెట్టిన తర్వాత చాలామంది ఆర్డర్ పెట్టారండి నాకు కావాలని. టోటల్గా నైన్ మీటర్స్ ఆర్డర్ పెట్టాను, ఇంకా సెవెన్ మీటర్స్ ఆర్డర్ పెడతాను, ఇంకొక ఫోర్ మీటర్స్ అనమాట. మొత్తానికి దగ్గర దగ్గర నాకు ఒక నైన్టీన్ మీటర్స్ ఆర్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది క్లాత్ అనేది, ట్రెండీగా ఉంది కదా. అయితే లింక్ పెట్టండి అక్క, సైట్ పెట్టండి అక్క అన్నారు. యాక్చువల్గా ఇది సూరత్ నుంచి అంటే తెలిసిన వాళ్ళు, మా ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అలాగలాగా నేను ఛానల్ ఉందని చెప్పేసి రిక్వెస్ట్ చేసి అలా వచ్చిందండి. లింక్ అంటూ ఏమీ లేదు, మీరు కావాలంటే చెప్పండి, నేను బుక్ చేస్తాను. నా దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు మీకు పంపిస్తాను అనమాట. నా దగ్గరికి వస్తే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా నాకు పంపిస్తారు, కానీ మీకు పంపాలంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మీరు కొనుక్కోవాలనుకోండి బయట టూ హండ్రెడ్ వన్ ఎయిటీ అలా ఉంటుంది ప్యూర్ కాటను. సో నన్ను పంపించమన్నా నేను పంపిస్తాను, కానీ మీటర్ వన్ సిక్స్టీ, అదే వీళ్ళు కూడా వన్ సిక్స్టీ లెక్క ఇచ్చారు. కానీ సర్వీ మనకు ఛార్జెస్ ఉంటాయి, మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, పార్సల్ ఛార్జెస్ అయితే ఉంటాయి. అవన్నీ ఆలోచించుకుని నాకు చెప్పండి. సో ఇది సగం కుట్టానండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఆలియా కట్ తోటి కుట్టాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీలైతే ఈవినింగ్ కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు అర్జెంటుగా ఇది కుట్టాలన్నమాట. Thank you.